సుందరకాండ పారాయణాన్ని విన్నవారికి చదివిన వారికి ఆ హనుమంతుడు సకల జయాలను, శుభాలను, ఐశ్వర్యాలని తప్పకుండా కలుగజేస్తాడు. కాబట్టి మీరు కూడా నాతో పాటు ఈ సుందరకాండ పారాయణం చేసి తరించండి. శ్రీమద్ రామాయణము సుందరకాండ 20వ అధ్యాయము. తెల్లవారుజామున అట్టహాసంగా పరిజనులతో కూడా బయలుదేరిన రావణుడు సీత ఉన్న అశోకవనమునకు వచ్చాడు. ఆ సమయంలో వచ్చిన రాక్షసరాజు రావణుని చూసి సీత మనసు తల్లడిల్లిపోయింది. ఆమె లేత చిగురుటాకులాగా వణికిపోయింది. సీత తన అవయవములను దగ్గరగా చేర్చుకుని ముడుచుకుని కూర్చుంది. రాక్షస స్త్రీల మధ్య కూర్చుని ఉన్న సీతను చూశాడు రావణుడు. మనసులో రాముడిని తప్ప మరొకరిని తలంపని సీతను చూశాడు రావణుడు. సీత శరీరం లంకలో ఉన్న మనసు మాత్రం రాముని దగ్గరే ఉన్న సీతను చూశాడు రావణుడు. మంత్రతంత్రములతో కట్టబడిన మహాసర్పము వలె ఉన్న సీతను చూశాడు రావణుడు. నివురుగప్పిన నిప్పులా శోకముతో కప్పబడిన అగ్నిజ్వాల లాంటి సీతను చూశాడు రావణుడు. రాముని కోసం పరితపిస్తూ కేశ సంస్కారము లేక మాసిన బట్టలతో కూర్చుని ఉన్న సీతను చూశాడు రావణుడు. నిత్య ఉపవాసములతోనూ రాముని గురించిన ఆలోచనలతోనూ రావణుని వల్ల భయంతోనూ మనసులో కేవలం రాముని ధ్యానిస్తూ కృశించిన శరీరంతో ఉన్న సీతను చూశాడు రావణుడు. తన మనసులో రాముడు ఎప్పుడు వచ్చి రావణుని చంపుతాడా, తనను రావణ చెర నుండి విడిపిస్తాడా అని నిరంతరము కోరుకుంటున్న సీతను చూశాడు రావణుడు. ఆ సమయంలో వచ్చిన రావణుని చూసి సీత విలపిస్తూ ఉంది. శ్రీమద్ రామాయణము సుందరకాండ 20వ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.